మందకృష్ణ క్లిష్ట మాదిగా అనేట గురించి మనం మాట్లాడుకుంటే కనుక సమాజంలో ఇవాళ ఆరోగ్యశ్రీ అందుతుంది అని అంటే కూడా దానికి కారణం ఆ రోజు మందకృష్ణ తీసుకున్నటువంటి ఒక అంశం రోజు వైఎస్ రాజశేఖర రెడ్డిని ఒప్పించి ఒప్పిలగారి చావు బతుకులో ఉంటే ఇబ్బందులు అవుతూ ఉంటే అటువంటి సమస్యలను తీసుకొని పోయి ఆ ట్యాంక్ బండ్ కాడ పెట్టేసి అందరు చచ్చిపోతూ ఉన్నారు ఎక్కడికోళ్ళు అక్కడ చచ్చిపోతూ ఉంటే ఇటువంటి ప్రభావతం కావచ్చు ఢిల్లీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి స్వయంగా ఫోన్ చేసి బెదిరించినా కూడా ఎక్కడ తగ్గకుండా ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా న్యాయం జరగాలే వీళ్ళకు ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం జరగాలని పోరాడినటువంటి వ్యక్తి దాన్ని దాన్ని అనుగుణంగా బేస్ చేసుకొని ఇవాళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లాంటివి లాంటివి వచ్చినాయి సో పెన్షన్లు కావచ్చు అదేవిధంగా ఇటువంటి చేషెంట్ కాబట్టి వాళ్ళ పద్మ పురస్కారం నేను వరించింది సో దీంట్లో కూడా రాజకీయాలు చేస్తూ పోతే ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి ఎందుకు అని అంటే ఇది ఒక జాతి కోసమే మాత్రం చేయలే మాలలకు అన్యాయం జరిగినా పోయిండు మహిళలకు అన్యాయం జరిగినా పోయిండు బీసీలకు అన్యాయం జరిగిన పోయిండు ఇవాళ ఆరోగ్యశ్రీకి సంబంధించి లేకపోతే ఈ పెన్షన్లకు సంబంధించి లేకపోతే ఇతర ఇతర అంశాల మీద ఎక్కడ కూడా ఇబ్బంది అయినా కూడా తిని పోవడం జరిగింది తిని వర్కౌట్ చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సమయాన్ని బయటకు తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి న్యాయం చేసే విధంగా ఈయన కొన్ని అంశాలలో కృషి చేసిండు కాబట్టి ఇవాళ మందకృష్ణకు పద్మ పురస్కారం రావడం అనేది అది ఆశ్చర్యపరిచే అంశం కానే కాదు కానీ ఇలా నేను చిపార్చు చేసేకి రాలేదు ఇతరులకు వచ్చింది అని చెప్పేసి రేవంత్ గారు అట్లా మాట్లాడడం సరికాదు ఎందుకు అని అంటే తెలంగాణ బిడ్డ తెలంగాణ వ్యక్తి తెలంగాణ వాస్తవ్యుడు వచ్చిందని చెప్పేసి సంతోషించు కానీ మీరు ఎందుకు మీరు సిఫారసు చేసిన వాళ్ళకి రాలేదని చెప్పేసి మండిపడుతూ అటు ఇటు లింకలు పెడుతూ ఇబ్బంది పెడతా ఉన్నారు దీని ఒకసారి గమనిస్తే బాగుంటుంది దయచేసి ఎందుకు అంటే ఆషామాష వ్యక్తులకు లేకపోతే నిజంగా కట్టర్ బీజేపీ వ్యక్తులకు వస్తేనేమో మీరు అనాలే ఇలా బీజేపీకి ఏమైనా కప్పుకున్నా అంతకృష్ణ మాదిగా ఏం కప్పుకోలేదు కదా నల్లకన్ను ఉండదు కదా ఇప్పటికి కూడా మెడలో అయినా కూడా రేవంత్ రెడ్డి గారు మీరు అనడము ఒప్పుకోదు సమాజం దయచేసి దీన్ని మీరు అర్థం చేసుకోవాలి రైట్